Tamannasimhadri గారు వెనుక ఎవరో ఉండి నడిపిస్తున్నారు మొత్తం. గతంలో కూడా లోకేష్ని ఓడించడానికి, ఇక్కడ కూడా పిఠాపురంలో కూడా pawankalyanని ఓడించడానికి పోటీలో ఉన్నారు. ఎంతో కొంత ఓట్లు తీర్చి pawankalyan ఓడిద్దామని వారు పోటీలో ఉన్నారని చెప్తారు. మరి దీన్ని ఎలా చూస్తారు మరి మీరు?
బెజవాడ దుర్గమ్మ ఉంది నా ఎనకాల. విజయ బెజవాడ దుర్గమ్మ తల్లి రూపాన్ని నేను. తమన్నా సింహాద్రి అనేది ఒక శక్తి. శక్తియే తమన్నా సింహాద్రి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. సో, నేను ఎవరు నడపాల్సిన అవసరం లేదు. నా అమ్మ, నా తల్లి దుర్గమ్మ తల్లి నడుపుతుంది. నేను ముందుకొస్తున్నాను. సో, అంతే.
మరి మంగళగిరిలో ఎందుకు క్విట్ చేయాల్సి వచ్చింది? అక్కడ పోటీలో నుంచి ఎందుకు లేదు?
క్విట్ చేయలేదే. పోటీ చేశా తమ్ముడు.
ఇప్పుడు ఇప్పుడు అక్కడ వదిలేసి ఇక్కడ వచ్చారు కదా, అక్కడ ఎందుకు వద్దనుకున్నారు మరి?
పోటీ చేశా. ఆహ్, ఇక్కడంటే నా పార్టీ నాకు
అంటే మీకు ఎవరైనా డబ్బులు ఇస్తున్నారా? అంటే ఇక్కడ పోటీ చేయండి, ఈ వ్యక్తుల మీద పోటీ చేస్తే మీకు బాగుంటుందని.
ఆహ్, డబ్బులు డబ్బులిస్తే నేను ఆహ్, నాకు నాకు డబ్బులిస్తే నేను టీవీ షోలు ఎందుకు జేస్తా?
అంటే సోషల్ మీడియా వేదికగా కూడా ఫండింగ్ ఫండింగ్ మీకు ఫండింగ్ బాగా వస్తుందని చెప్పుకొస్తారు. మరి ఎంతవరకు ఇది?
టీవీ షోల కోసం నేను హైదరాబాద్‌లో ఎందుకుంటా ఎళ్లి? ఇక్కడ చక్కగా ఉండిపోయేదాన్ని గదా! సో, అదంతా తప్పుడు పేర ప్రచారం, తప్పుడు మెసేజ్‌లు అవన్నీ నమ్మకండి. ఆహ్, ఏంటంటే నా పార్టీ నన్ను గుర్తించి మనకి pawankalyan గారు ఏదో జేస్తారని నమ్మాము. janasenaparty కోసం pawankalyan గారి కోసం కష్టపడ్డాం. కానీ ఆయనే ఎళ్ళిపోయి pawankalyan గారు జగన్ chandrababu నాయుడికి తొత్తుగా, పొత్తుగా మారిపోయారు. సో, ఇంకా ఆయన నమ్ముకున్న మనకేం లేదని చెప్పినప్పుడు, మనకి రామచంద్ర యాదవ్ గారు నన్ను గుర్తించి బీసీవై పార్టీ తరపున నాకు టికెట్ ఇవ్వటం జరిగింది.
ఇప్పుడు మీరు టికెట్ మీకు కేటాయించకపోవడంపై మీ అభిప్రాయం ఏంది? మరి జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వెనుక ఉన్న వ్యక్తులు మీకు డబ్బులు ఇచ్చి ఇక్కడ పిఠాపురంలో కావాలని పోటీ చేపిస్తారు.
ఎవరు?
మరి మీరు నిజంగా pawankalyan మీకు టికెట్ ఇవ్వనప్పుడు మీరు pawankalyan కలిసి చెప్పారా మరి నేను కష్టపడ్డా కదా నాకు టికెట్ ఇవ్వండి అని?
చచ్చిపో కో ల పొలాలు అమ్ముకుని, ఆస్తులు అమ్ముకుని, pawankalyan గారిని నమ్ముకుని నాశనం అయిపోయినోళ్ళు, సూసైడ్ అటెంప్ట్ చేయబడి ఇదే భార్యాభర్తలు అవన్నీ ఎన్నో వస్తున్నాయి. మనం చూస్తున్నాము యూట్యూబ్‌లో. వాళ్ళనే పలకరించలేదు. ఇంకా నన్నెక్కడ పరకలు పలకరిస్తారు? ఆయనకొకటే janasenaparty ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుని మేమందరం కష్టపడ్డాం. కానీ ఆయనకి chandrababu గారిని ముఖ్యమంత్రి చేయాలని ఆయన ఫస్ట్ నుంచి ట్రై చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు లాస్ట్ తీసుకెళ్ళి జనసేన పార్టీని ప chandrababuకి తొత్తుగా మార్చేశారు. జనసేన కార్యకర్తలందరినీ పక్కకు తోసేశారు. ఈ రోజున టీడీపీ వాళ్ళు వ వచ్చిన ఇరవై ఒక్క సీట్లు కూడా janasenaparty కోసం కష్టపడిన వాళ్ళకి లక్షల రూపాయలు పెట్టి కార్ కాన్స్టిట్యుయెన్సీలో ఖర్చులు పెట్టి లక్షల రూపాయలు మీటింగులకి అరేంజ్ చేసిన వాళ్ళు janasenaparty వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి జనసేన టికెట్లు కప్ కండవాలు కప్పి వాళ్ళకి జనసేన టికెట్లు ఇచ్చి ఎంత అన్యాయం, ఎంత ఘోరం ఆలోచించండి. సో ఎందుకు ఇంకా ఇంకా ఎంత నాశనం అయిపోవాలా?
మీరు కల కలవలేదా మరి pawankalyan గారు? ఇప్పుడు మీకు అన్యాయం అయినప్పుడు కలవాలి కదా మరి.
నా మా నాకు వద్దు. ఆహ్, నాకు భవిష్యత్తు కావాలా. నేను నాకు మంచి భవిష్యత్తు ఉండాలా, నేను ప్రజల్లోకెళ్ళాలా, నేను పొలిటికల్‌గా ముందు రావాలా, నన్ను గుర్తించి, గౌరవించి, ఆదరించిన రామచంద్ర యాదవ్ గారికి పార్టీకి నేను టికెట్ ఇచ్చినప్పుడు, పిలిచి ప ఆయన గౌరవించినప్పుడు, ఆ గౌరవాన్ని వదులుకొని మమ్మల్ని తీసుకెళ్ళి ఏ తొత్తులుగా తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా చేస్తున్నప్పుడు, ఆయన దగ్గరికెళ్ళటమా, మనం గౌరవించే పార్టీ నాయకుడి దగ్గరికెళ్ళటం మంచిదా? మనం నమ్ముకున్న వాడికి ఎళ్ళాల. సో, అందుకని నేను రామచంద్ర
ఇప్పుడు మీ సొంత నియోజకవర్గం అవనిగడ్డ నియోజకవర్గం వస్తుంది, మరి మీరు మంగళగిరిలో లాస్ట్ ఎందుకు పోటీ చేశారు, ఇప్పుడు పిఠాపురంలో ఎందుకు చేస్తారు?
నేను ఆంధ్రప్ర నా ఆంధ్రప్రదేశ్‌లో నేను యాస్ ఎ ఫేమ్ ఉన్నదాన్ని కాబట్టి, ఓవరాల్ ఆంధ్రప్రదేశ్‌లో నన్ను అందరూ అన్ని చోట్ల గుర్తిస్తారు.
మరి అసలుకి మీ మోటో ఏంటి ఇంతకు?
నాది ఒ ఆంధ్రప్రదేశ్‌లో ఒక్క ఊరు కాదు, ఆంధ్రానే నాది. ఆంధ్రప్రదేశ్‌కే నేను. సో, నేను ఎక్కడ పోటీ చేసినా నాకు మంచి ఆదరణ వస్తుంది. నేను ప్రజల్లోకెళ్తున్నప్పుడు పిఠాపురంలో గాని, మంగళగిరిలో గాని నేను ఎక్కడికెళ్ళినా నాకు అన్ మంచి ఆదరణ, సపోర్ట్ ఉంది కాబట్టే నేను రోజున ఈ ప్రతిరోజు డోర్ టు డోర్ గడక గడప గడపకెళ్ళి ప్రచారం చేయగలుగుతున్నాను. సపోర్ట్ లేకపోతే, ప్రజల ఆదరణ లేకపోతే నేనెప్పుడో మూటముళ్ళు సర్దుకుని వెళ్ళిపోయేదాన్నేమో.
తమ
దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవాలి నాకెంత ప్రజాదరణ ఉందని.
tamannasimhadri గారు ప్రజల కోసం రాలేదు రాజకీయాలకి, ఒక ప్యాకేజ్ తీసుకొని ఓట్లు చీల్చడానికి మాత్రమే వారు పనికొస్తారని చెప్తారు.
నాకు ప్యాకేజీలు తీసుకుని నాకేమన్నా పిల్లలా?
మరి
జల్లా? నా పిల్లల్ని యూఎస్‌లో చదివించుకోవాలా? ఎవరున్నారు? ఒక సన్యాసిని.
మరి లోకేష్ని ఓడించింది మీరు గారా లాస్ట్?
లాకో ఇది నే నా గోల్డెన్ లెగ్, నా గోల్డెన్ లెగ్ ఎక్కడ టార్గెట్ చేసి పెడితే పెట్టానంటే ఆ టార్గెట్ సక్సెస్ అయిపోద్ది.
అదే అదే అందరు అదే అంటున్నారు కదా, మీరు ఓడించడానికి పనికొస్తారు కదా, మీరు గెలవరు అంటున్నారు.
అయిపోవాలి. నాది ఆహ్, అది ముందు ఇప్పుడు మనకి ముందు ముందు భవిష్యత్తులో గెలిచే రోజులొస్తాయి. ఇప్పుడే కదా అడుగు పెట్టాము పొలిటికల్‌గా. వీళ్ళు కోట్ల రూపాయలు ఫండులు తీసుకొని, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, కోట్ల రూపాయలు విరజమ్మే ఈ పార్టీ రాజకీయ పార్టీలకి మేము బుద్ధి చెప్పాలంటే కొద్ది కొద్దిగా ఎళ్ళాలి. ఇప్పుడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేను కూడా కోట్ల రూపాయలు ఇచ్చేస్తుంటే గెలిచేసే ఎప్పుడూ గెలచ గెలవచ్చు. పోయినసారే గెలవచ్చు. కానీ ఆ పద్ధతిలో మనం వెళ్ళాం కాబట్టి ప్రజల మన్నన పొంది ప్రజల పద్ ఆహ్, ప సమస్యలు తెలుసుకొని ప్రజల్లో నుంచి వెళ్తున్నాను కాబట్టి కొద్దిగా టైం పడుతుంది.
మరి pawankalyan గారు ఇక్కడ పోటీ చేస్తాను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత బీఫామ్ తీసుకున్న తర్వాత మీరు పోటీలు ఎందుకు వచ్చారు? అంతకుముందు ఎందుకు రాలేదు మరి పోటీ?
నాకు నిజంగా నేనిక్కడ పోటీ చేస్తానని నాకు తెలీదు. నేను ఈసారి కూడా మంగళగిరి అనుకున్నాను. కానీ మా పార్టీ అధిష్టానం డిసైడ్ చేశారు. వాళ్ళు ఆహ్, నాకు ఏ రోజైతే అనౌన్స్‌మెంట్ చేశారో ఆ రోజే తెలిసింది నా పేరు పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీలో వచ్చిందని. సో, అప్పుడు మూటాముల్ల సర్దుకుని ఎళ్ళమన్నారు. సో, మూటాముల్ల సర్దుకుని ఇదిగో ఈ రకంగా వచ్చి వర్క్ చేస్తున్నాను.
చేశారా ఎవరైనా కాల్ చేశారా janasenaparty నాయకులు కానీ ఎవరన్నా, ఏందమ్మా నువ్వు ఇలా చేస్తున్నావు?
ఆళ్ళు అలా చేసుంటే ఈ రోజున అందరూ బయటికెందుకెళ్ళిపోతారు? అక్ అట్లాగే ఉండేవాళ్ళు గదా! వాళ్ళకి ఎవరు అవసరంలా. pawankalyan గారికే pawankalyan గారు అవసరంలా. pawankalyan గారికే chandrababu అవసరం. సో, మేమెక్కడ అవసరం ఉంటది. సో, అందుకని.
ఎలా ఎలా ఉంది మరి ప్రజాస్పందన ఎలా ఉంది పిఠాపురం?
చాలా బావుంది. చాలా బావుంది.
చాలా బాగుందా? గెలుస్తారా మరి?
గెలవాలని ముందుకొస్తాం. ఓడిపోవాలని ముందుకు రాము కదా!
అంటే pawankalyan ఢీకొట్
మనం ముందు బతకాలని చెప్పి మనం ప్రతిరోజు బతుకుతూ ముందుకెళ్తుంటాం.
రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెడదామని రెడీగా ఉన్న వంగా గీత గారు కూడా సైడ్ అయిపోయారు. మరి మీరు pawankalyan ఓడించే శక్తి మీకు ఉందంటారా?
వంగా గీతమ్మ వంగ గీతమ్మ సైడ్ అయిపోయారని మీరెట్లా మాట్లాడుతున్నారు? ఆహ్, ఎవ నేను తిరుగుతున్నాను గదా!
ఎక్కడ తిరగట్లేదు కదా మరి.
నేను తిరుగుతున్నా గదా! నేను ప్రతిరోజు తిరుగుతున్నాను. మీరొచ్చి చూసుకోవాలి. గడప గడప తిరుగుతున్నాను. కష్టపడుతున్నాను. ఆమె ఇష్టం అది. ఆమె పర్సనల్ ఆమె. నేను మాత్రం మంచి గట్టి పోటీ ఇవ్వాలా. ఆహ్, బీసీవై పార్టీ తరపున కొంతమంది బీసీల మ ఓటింగ్ అనేది నేను తీసుకోవాలని చెప్పి నేను ప్రయత్నిస్తున్నా.
గట్టి పోటీ ఇవ్వాలా, pawankalyan ఓడించాలా?
ఓడించాలనే వస్తాం కదా! గెలిపించాలని ఎందుకొస్తాం?
Right, thank you madam.
Thank you.